హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వా చేసుకుందాం. ఇది చేయడం చాలా ఈజీ అండి, తొందరగా కూడా అయిపోతుంది. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా 5 లేదా 6 మిల్క్ బ్రెడ్ స్లైడ్స్ని తీసుకోవాలి. బ్రెడ్కి నాలుగు వైపులా బ్రౌన్ పార్ట్ ఉంది కదండి, ఆ బ్రౌన్ పార్ట్ని ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ బ్రౌన్ పార్ట్ని కూడా ఉంచుకోవచ్చు, కాకపోతే అంత టేస్టీగా అయితే ఉండదు. ఇలా కట్ చేసుకున్న స్లైడ్స్ని ఇప్పుడు 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు ఎన్ని స్లైడ్స్ తీసుకోవాలనుకుంటున్నారో అన్నిటినీ కూడా ఇలాగా 4 ముక్కలుగా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దానిలో 2 లేదా 3 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత మీకు అందుబాటులో ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ జీడిపప్పు వేసుకుని వేయించుకుని తీసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకుని వాటిని కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ గీలో మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకుని వాటిని కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీరు ఇక్కడ కావాలనుకుంటే ఎక్కువ ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు. నేను ఎక్కువ ఆయిల్ వద్దనుకుని ఇలా 2 స్పూన్ల ఆయిల్ వేసి వేయించుకుంటున్నాను. ఇదిగోండి, ఇలాగా కలర్ వచ్చిన తర్వాత వాటిని నిదానంగా అటు ఇటు తిప్పుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి. ఇది సుమారుగా 150 గ్రాములు ఉంటుంది. ఇప్పుడు షుగర్ ఎంతైతే తీసుకున్నామో దానికి రెండింతలు వాటర్ పోసుకోవాలి. 5-6 బ్రెడ్ స్లైడ్స్కి 150 గ్రాములు చక్కెర పడుతుందండి. దాన్ని బట్టి మీరు కొలతలు అడ్జస్ట్ చేసుకోండి. హల్వా కలర్ఫుల్గా ఉండడం కోసమని కొద్దిగా కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదార పాకం పట్టుకుంటే చేతికి జిగురు అంటుకునేంత ఉంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా పాకం పట్టవసరం లేదు. అలా పాకం వచ్చిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నింటినీ కూడా వేసుకోవాలి. పంచదార పాకం పట్టడంలోనే ఉంటుందండి. పంచదార పాకం బాగా ముదర పాకం మాత్రం పట్టుకోవద్దు. బ్రెడ్ ముక్కలు పాకాన్నంతా పీల్చుకుని బాగా మెత్తగా అయ్యాయి. వీటిని అటు ఇటు తిరగేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, పాకం బాగా దగ్గరికి వచ్చేసింది కదా. ఈ టైంలో హాఫ్ కప్పు చిక్కని పాలను వేసుకోవాలి. లేదు అంటే మీ దగ్గర పచ్చికోవా ఉంటే పచ్చికోవాను కూడా వేసుకోవచ్చు. పంచదార ఎంతైతే తీసుకున్నారో సేమ్ అంతే కొలతలో పాలు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వాటిని నిదానంగా కదిలించుకోవాలి. బ్రెడ్ ముక్కలు పాలను పీల్చేంత వరకు స్టవ్ మీద ఉంచుకోవాలండి. ఇదిగోండి, ఇలా నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం సేపటికి పాలు బాగా దగ్గరకంటూ వస్తాయి. మధ్య మధ్యలో ముక్కల్ని తిరగేసుకుంటూ కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. కొంచెం సేపటికి బాగా దగ్గరకంటూ వచ్చేస్తుంది. అప్పుడు కొద్దిగా ఇలాచీ పొడి, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇప్పుడే 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకుని ఇంకొకసారి కలుపుకోండి. నేనైతే నెయ్యి ముందే సరిపడా వేసుకున్నాను. ఇదిగోండి, ఫైనల్గా అయితే మన హల్వా ఇలా దగ్గరికంటూ వచ్చి రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. హెల్తీగా bread halwa రెడీ అండి. ఇక హ్యాపీగా సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.